ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు DSC లో రాయబోయే current affairs very very important questions అయితే మనం చూద్దాం. మొదటిగా రెండో ఐఎస్ఎంఆర్ సమావేశాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఆగస్టు ఇరవై ఆరున ఎక్కడ నిర్వహించారు అంటే India Singapore ministerial round table సమావేశం ఆగస్టు ఇరవై ఆరున నిర్వహించారు. ఇది ఎవరి ఆధ్వర్యంలో జరిగిందంటే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, విదేశాంగ మంత్రి జైశంకర్, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, ఎలక్ట్రానిక్స్ IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్లు హాజరయ్యారు. వారి ఆధ్వర్యంలో జరిగింది. ఇది ఎక్కడ నిర్వహించారంటే సింగపూర్లో. ఈ ఈ బిట్ చాలా ఇంపార్టెంట్. ఇక రెండవ ప్రశ్నకు వెళ్దాం. ఇరవై నాలుగు అంతర్జాతీయ మదర్ తెరిసా పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడ నిర్వహించారు అంటే దుబాయ్లో నిర్వహించారని సమాధానం రాయవచ్చు. అలాగే ఈ ప్రశ్నను వేరే విధంగా కూడా అడగవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు అంతర్జాతీయ మదర్ తెరిసా పురస్కారాల ప్రధానోత్సవ కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై నాలుగులో దుబాయ్లో ఎప్పుడు నిర్వహించారు, ఏ తేదీన నిర్వహించారంటే ఆగస్టు ఇరవై ఆరున, ఇలా కూడా అడగవచ్చు. తర్వాత పెట్టుకొచ్చినట్లయితే ఉగ్రవాద నిరోధంపై Bharat Indonesia joint working group ఆరున సమావేశాన్ని ఇటీవల ఎక్కడ నిర్వహించారు అని అడిగితే జకర్తా. జవాబు వచ్చేసి జకర్తా.
తర్వాత బిట్ చూద్దాం. పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ కింద భారత పౌరసత్వాన్ని పొందిన మొదటి గోవా వ్యక్తిగా వార్తల్లో నిలిచిన వారు అని అడిగితే Joseph Francis Ferreira. Joseph Francis Ferreira. ఇది చాలా ఇంపార్టెంట్. పౌరసత్వ సవరణ చట్టం సిఏఏ క్రింద భారత పౌరసత్వాన్ని పొందిన మొదటి గోవా వ్యక్తిగా వార్తల్లో నిలిచిన వారు జోసెఫ్ ఫ్రాన్సిస్ ఫెరైరా. ఇరాన్ మొదటి మహిళా ప్రభుత్వ ప్రతినిధి అని అడిగితే ఫతేమెహ్ మొహాజెరాని.
తర్వాత వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్, ప్రపంచ బిలియార్డ్స్ టైటిల్ పంతొమ్మిదోసారి విజేత ఎవరు? పంకజ్ అద్వానీ. జాతీయ విద్యా దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? నవంబర్ పదకొండు. ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి రోజు అంటే నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవం జరుపుకుంటారని గుర్తుపెట్టుకోవాలి మిత్రుల. తర్వాత ఇంపార్టెంట్ క్వశ్చన్, వాతావరణ సదస్సు కాప్ ట్వంటీ నైన్ ఏ దేశంలో నవంబర్ పదకొండు ఇరవై రెండు తేదీల్లో జరుగుతూ ఉంది? అజర్బైజాన్. అజర్బైజాన్. వాతావరణ సదస్సు కాప్ ట్వంటీ నైన్ ఏ దేశంలో నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో జరిగింది? అజర్బైజాన్.
ఇంకొక bit, Miss Earth twenty twenty four విజేత ఎవరు? Jessica Lane, Australia, Jessica Lane. అదే ఈ బిట్ని ఇంకొక రకంగా అడగచ్చు. ఫిలిప్పీన్స్లో జరిగిన మిస్ ఎర్త్ ట్వంటీ ఫోర్ విజేత ఎవరు? జెసికా లేన్, ఆస్ట్రేలియా అని కూడా రాయొచ్చు. తర్వాత ప్రపంచంలోనే తొలిసారిగా చెక్కతో ఉపగ్రహం తయారు చేసిన దేశం జపాన్. ప్రపంచంలోనే తొలిసారిగా చెక్కతో ఉపగ్రహం తయారు చేసిన దేశం అని అడిగితే జపాన్ అని రాయాలి.
మిత్రులారా, ఈ బిట్ చాలా ఇంపార్టెంట్. వరల్డ్ సైన్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు? ఏది ఏదిన జరుపుకుంటారంటే నవంబర్ ఇరవై. వరల్డ్ సైన్స్ డే ఎప్పుడు జరుపుకుంటారు అంటే నవంబర్ ఇరవై.
మిత్రులారా, ఈ బిట్ చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవైన ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏ దేశాన్ని అధికారికంగా మలేరియా రహిత దేశంగా ప్రకటించింది? ఈజిప్ట్. ఇది రెండవ దేశం అంట. అంటే మలేరియా రహిత దేశంగా ఆరో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏ దేశాన్ని అధికారికంగా ప్రకటించిందంటే ఈజిప్ట్ అని రాయొచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రపంచ పోలియో దినోత్సవాన్ని ఏటా ఏ రోజున నిర్వహిస్తారు? అక్టోబర్ ఇరవై నాలుగు. ప్రపంచ పోలియో దినోత్సవాన్ని ఏటా ఏ రోజున నిర్వహిస్తారంటే అక్టోబర్ ఇరవై నాలుగు.